రంగారెడ్డి జిల్లా ఆదిభట్ల మునిసిపాలిటీలో అవిశ్వాసం పెట్టడంపై చైర్మన్ కొత్త హార్దిక గౌడ్ స్పందించారు. బీసీ మహిళ అనే అక్కసుతో పదవి నుండి తొలగించాలని చూశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వ్యవహారమంతా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అండతోనే జరుగుతుందని హార్దిక గౌడ్ విమర్శించారు. కొంతమంది కౌన్సిలర్లు ఆదిభట్ల మునిసిపాలిటీ అభివృద్ధిని అడ్డుకున్నారు.
కోమటిరెడ్డి ఏంది ఆయన ఈయనకున్న ఈ కబ్జాలలో ఏమో నిన్న మొన్న ఏ మాజీ ఎమ్మెల్యే కొడుకు బంటి వీళ్ళంతా కలిసి కుమ్మక్కయ్యి ఈ విధంగా చేస్తున్నారు. సరే, అధిష్టానం మాయంబడే ఉంది, మాకు పూర్తి సహకారం ఉంది, మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాం. ఏదున్నా జీవితం రాజకీయం చేసిన రోజులు కాంగ్రెస్ పార్టీ తప్ప మల్రెడ్డి రంగారెడ్డి గారిని తప్ప మేము ఇంకా వేరే మార్పు ఉండదు.
ఏ రోజు మీరు అభివృద్ధి చేసుకొని మీరు నా ముందుకు వచ్చిర్రు. నేను అట్లాంటిది వాళ్ళు రాకున్నా కూడా ఇవాళకి నేను దగ్గర దగ్గర 25 కోట్ల అభివృద్ధి చేసుకుంటూ వచ్చిన ఆదిభట్ల మున్సిపాలిటీకి.
పార్క్ స్థలాలు, చెరువు స్థలాలు, ఈవెన్ గవర్నమెంట్ ప్లేసులు ఎక్కడున్నాయి అన్ని పల్లె గోపాలు మరి నిరంజన్ రెడ్డి వీళ్ళ తొత్తులు ఉండే వీళ్ళంతా కబ్జాలు చేసి ఒక్క బిల్డింగ్ 5 ఫ్లోర్లు ఉంటే 5-5 లక్షలు వసూలు చేసి ఇవన్నిటికీ మేము అడ్డుగా ఉన్నామని చెప్పి కేవలం ఈ దుర్మార్గులు కావాల్సుకొని ఈ విధంగా చేస్తున్నారు.